దీనికి బ్లౌజ్ ఉంది.
బ్లౌజ్ ఉంది ఉంది. ఎందుకు నువ్వు తీస్తున్నావు?
చెప్పు, నువ్వు చెప్పు.
దీని కాస్ట్ కూడా 450 అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి ఇదండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. వసుంధర ప్రింట్ అండి. బాగుందండి శారీ అయితే.
బ్లౌజ్ వచ్చింది.
తీసే బాగుందండి. ఎమరాల పచ్చికి పింక్ కలర్ అండి, బాందిని డిజైను. శారీ అయితే సూపర్గా ఉందండి. 450 అండి, ఫ్రీ షిప్పింగ్. శారీ అయితే ఇలా వస్తుంది, చాలా బాగుంది. పింక్ చాలా చాలా బాగుందండి. 450 అండి. క్వాలిటీ కూడా బాగుందండి. ఇదండి, ఇది కూడా బాగుందండి. ఈ శారీ కూడా బాగుంది, చాలా బాగుంది. మంచి కాంబినేషను, చాలా బాగుందండి. ఫ్రీ షిప్పింగ్ అండి. దీనికి బార్డర్ ఇలా ఇస్తాడు, చాలా బాగుందండి. ఇదండి లైట్ బ్లూ, ఇది వచ్చేసరికి నిండు బ్లూకి ఎమరాల్ పచ్చ, లైట్ లక్స్ గ్రీన్ కాంబినేషన్ అండి.
Navy blue.
షిబోరి డిజైను బాగుందండి. 450 ఫ్రీ షిప్పింగ్ అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి ఇదండి. బాగుందండి. తీసే ఇదిగోండి మెరూన్ కలర్కి సపోటా రంగు, లైట్ సపోటా రంగు ఇచ్చాడు. బాగుందండి కలర్ కాంబినేషను. ఇది వచ్చేసరికి 450. బాగుందండి శారీ. వీటికి బ్లౌజెస్ వస్తాయి. శారీ కూడా సూపర్గా ఉంది. చాలా అఫీషియల్గా ఉంటుందండి కడితే మాత్రం. దీన్ని మెయింటైన్ చేసి కడితే చాలా అఫీషియల్గా ఉంటుందండి. బాగుందండి శారీ. చాలా అరుదుగా దొరికే కలర్ అండి ఈ కలరు. అసలు కాటన్ శారీస్లో ఇలా తక్కువ అండి, రాదు ఈ కలర్ కాంబినేషన్ రాదు. చాలా బాగుందండి శారీ అయితే, ఎక్సలెంట్గా ఉంది. ఇదిగోండి బ్లూ శారీ అయితే చాలా బాగుందండి. దీని కాస్ట్ కూడా 450 అండి, ఫ్రీ షిప్పింగ్. దీని బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా ఇచ్చాడు. అసలు బ్లౌజ్ కూడా చాలా అందంగా ఉంటుందండి. వీటి బ్లౌజు మనం లైనింగ్ వేయించుకొని కుట్టిస్తే చాలా బాగుంటుందండి. జాకెట్ చీరలో పెట్టు. ఇది వచ్చేసరికి సపోర్ట్, ఇది వచ్చేసరికి మెరూన్ కలర్ అండి. వైన్ కలర్కి పెసరపచ్చ. డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ అండి ఇవి. షిబోరి డిజైన్కి ఇలా జరీ ఇస్తాడు. ఇది జరీ అంటే చుట్టుకునిద్దేమో అనుకుంటారేమో, కాదండి. ఇది వచ్చేసరికి పట్టు జరీ అండి. ఇది గుచ్చుకోదు, ప్లస్ చుట్టుకొని రావడం ఏమీ ఉండదండి. దీన్ని మెయింటైన్ చేసుకుని సూపర్గా ఉంటుందండి. ఇది ప్యూర్ కాటనే. దీని కాస్ట్ వచ్చేసరికి 450 అండి. చాలా బాగుందండి. ఇదిగోండి బాందిని డిజైన్, ఇది బాందిని డిజైన్ అండి. గ్రీన్ కలర్, గ్రీన్ కలర్కి వైన్ కలర్ బార్డర్ ఇచ్చాడు. బాగుందండి, చాలా బాగుందండి. జెమినీ కాటన్ అండి. కాటన్ శారీస్లో వైట్ కాటన్ శారీ అండి. ఇది నావీ బ్లూ, ఇది వచ్చేసరికి రాయల్ బ్లూ బార్డర్ ఇచ్చాడు. శారీ మొత్తం ఇలా చిన్న బుటా ఇచ్చాడు. బాగుందండి శారీ అయితే. 450 అండి. వైట్ శారీకి సిమెంట్ కలర్ అండి. ఇది ఫుల్ వైట్ మాత్రం కాదండి, హాఫ్ వైట్. హాఫ్ వైట్ మీద ఇట్లా యాష్ కలర్ ఇచ్చాడండి. చాలా బాగుంది శారీ అయితే. 450 అండి. ఇది వచ్చేసరికి శారీ మొత్తం వర్క్ వస్తుందండి ఇలా.
బాగుందండి చీర అయితే చాలా బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి 450 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి ఇదండి. ఇదంతా లేస్ అండి. అది ఇదంతా లేస్తో కట్ వర్క్ అండి. చాలా బాగుందండి. అర్థమవుతుందా వీడియోలో? ఇదంతా కట్ వర్క్తో లేస్ ఇచ్చాడండి. చాలా బాగుంది. శారీ వచ్చేసరికి 450 అనండి, ఫ్రీ షిప్పింగు. ఎవరికైనా వీడియో చూడంగానే కావాలి అనుకుంటే పెట్టుకోండి, ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగుందండి శారీ అయితే, నిజంగా చాలా బాగుంది.
డాడీ చెప్పిన మాట చెప్పు. డాడీ చెప్పిన మాట ఈ రోజుకి ఈరోజు.
ఈరోజు వీడియో పెట్టాను కదా, ఇది అప్లోడ్ అయ్యాక మీరు ఎవరైనా చూస్తే ఈరోజు మీరు మెసేజ్లో నేను ఈరోజే రిప్లై ఇస్తానండి.
2 రోజుల తర్వాత వస్తే నేను కొంచెం లేట్గా ఇస్తాను, చూసి చెప్పాలి కాబట్టి.
రిప్లై ఇవ్వాలి అంటే వెంటనే చెప్పండి అండి, నేను మీకు వెంటనే రిప్లై ఇస్తాను. మళ్ళీ 2-3 రోజులు ఆగాకంటే ఆ సరుకు ఉందో లేదో మాకు గుర్తుండదు కదండి, చాలా వీడియోస్ చేస్తున్నాం కదా. ఈ శారీ తీసేసేమ్మా, దీని లోపల మరకుంది, ఒకసారి ఓపెన్ చేసి చూపిద్దాం. ఓకే అంటే తీసుకోనండి. ఇది శారీ వైట్ శారీ అండి, కానీ ఇలా వర్క్ ఇచ్చాడు, చాలా బాగుందండి. కానీ దీంట్లో వైట్ శారీ కదా, బేల్లో వచ్చేటప్పుడే కొంచెం డస్ట్ అంటుకుందండి దీనికి, ఏందో మరి మరకొచ్చింది
ఇక్కడ ఇంతే.
శారీలో. ఏది? ఓకే ఓకే, చాలా బాగుందండి. ఇది 450కి వచ్చే పీస్ కాదు, ఇది కుచ్చిళ్ళ దగ్గర వెళ్ళిపోయిద్ది. ఎవరికైనా వామిటింగ్ ఉంది కావాలి వైట్ శారీ ఈ కాస్ట్లో వచ్చేది కాదు కదా అని తెలిసిన వాళ్ళు అయితే కొనుక్కోండి. బాగుందండి, ఫ్రీ షిప్పింగు, ఇంకా కుచ్చిళ్ళలోకి వెళ్ళిద్దండి. ఇలా వస్తుందండి. ఓపెన్ చేయండి. ఇదండి, ఇది వచ్చేసరికి మనకి పళ్ళు వస్తుందండి. మీకు నేను ఇది ఒక్కసారి ఎందుకు ఓపెన్ చేస్తున్నానంటే వెయిట్లో రాలేదు, వైట్ శారీ బేల్లో వచ్చినప్పుడు ఇలా మరకొచ్చింది. మీకు ఎవరికైనా వైట్ శారీ ఇప్పుడు వామిటింగ్ ఎవరికైనా కాటన్ శారీ కావాలి వైట్లో అంటే చూడండి, శారీ అంతా బాగుంది. శారీ అంతా బాగుందండి, నిజంగా చాలా బాగుంది శారీ అంతా. ఇదిగోండి, ఇది వచ్చేసరికి
ఇది కదా ఖర్చు.
అరే బ్లౌజ్లోనే వచ్చింది చక్కగా కదా, శారీలో బ్లౌజ్లోనేనండి వచ్చింది. ఎంత శారీ అంతా బాగుందండి. ఇదిగోండి ఇలా ఇలా వచ్చింది. ఇది కట్చింగ్ అండి, మీకు అర్థమవుతుందా? ఇదిగోండి ఇది కట్చింగు. ఇది వచ్చేసరికి ఇక్కడ వచ్చిందండి, ఇలా ప్రింట్ వచ్చిందండి. ఇది బ్లౌజు ఇలా బ్లౌజ్లోనే వచ్చింది, ప్లస్ బేల్లో వచ్చిందండి ఇలా. ఇది కూడా 450 అనండి, తగ్గడానికి ఏం కుదరదు, కానీ ఫ్రీ షిప్పింగ్ కదా. ఈ శారీ ఆ రేటుకి వచ్చేది కాదండి. చాలా బాగుందండి. ఇది వర్క్ అండి, ప్రింట్ కాదు, ఇది వర్క్.
వెనక్కి తిప్పు.
ఇది వర్క్ అండి. ఇదిగోండి, బాగుందండి శారీ అయితే సూపర్గా ఉంది, వైట్ శారీ. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఎందుకు ముందే దాని గురించి చెప్తున్నాను అంటే మీరు చూపించలేదు కదా అండి అని అనొద్దండి.
350కి ఇచ్చేసాను.
బాగుందండి ఈ శారీ వచ్చేసరికి. ఇలా మరకొచ్చింది కదా, అది బ్లౌజుల్లో కలగా వెళ్ళిపోయింది. దీని వరకు ఒక 50 రూపీస్.